హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే నేను మష్రూమ్ కర్రీ చేసి చూపిపోతున్నాను. ముందుగా మష్రూమ్స్ తీసుకొని శుభ్రంగా కడిగి పైన బ్లాక్గా ఉండేది మొత్తం చాక్తో తీసేయాలి. అది తీసేసిన తర్వాత ఒక మష్రూమ్ని 4గా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవి కొంచెం వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుంటే ఇందులోకి సాల్ట్ బాగా పడుతుంది. అలా వేయించుకున్నాక కొంచెం బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకొని దాంట్లో నుంచి నీళ్ళు వస్తాయి, కొద్దిగా వాటర్ వస్తుంది. వాటర్ వచ్చిన తర్వాత మనం తీసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వులు 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని జీడిపప్పులు ఒక 10 వేసుకోవాలి. టమాటో ఒక పెద్ద టమాటో ఒకటి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి గ్రేవీ కోసం. ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఒకటి దంచి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత సాజీరా వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి అది వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలను బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు ½ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఇందులో మష్రూమ్స్లో 88% వాటర్ ఉంటుంది, జీరో ఫ్యాట్ ఉంటుంది. మనకి కార్బోహైడ్రేట్స్ అయితే 4.3 వస్తుంది, కాల్షియం 2.1 mg ఉంది, ప్రోటీన్ 2.16 గ్రామ్స్ ఉంది.
పెద్దది లెంత్ వీడియో.
ఇందులో iron, phosphor, copper, potassium and selenium కూడా మనకి దొరుకుతుంది. ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మనము టమాటో జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలి. ఇందాక చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, టమాటో, జీడిపప్పు పేస్ట్ని ఇప్పుడు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది మన టీత్కి, బోన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన మనకి జీరో ఫ్యాట్ ఉండి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మన ఇష్టము, మనకి ఎక్కువ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకోవాలి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ఉండలు కట్టకుండా, రౌండ్గా కలపడం వలన ఉండలు కట్టకుండా ఉంటుంది. కొద్దిగా ఎర్రగా వేయించుకొని ఆయిల్ అవుట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కసూరి మెతి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపి ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న మష్రూమ్ని ఇందులో వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. కొద్దిగా మిక్సీలో ఉన్న వాటర్ని మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కూడా. అంతేనండి ఈ మష్రూమ్ కర్రీ. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.